Shiva Manohari సేవలు గొనవే దేవీ దీవెనలీవే. శివ మనోహరి సేవలు గొనవే దేవీ దీవెనలీవే. శివ మనోహరి సేవలు గొనవే. సీమంతిని నే చేసిన పూజలు, సీమంతిని నే చేసిన పూజలు నీ చిరునవ్వులుగా ఫలించే. శివ మనోహరి సేవలు గొనవే దేవీ దీవెనలీవే. శివ మనోహరి. కలతమాసే కన్నీరు మాసే మురిపము చెల్లువారే. కలతమాసే కన్నీరు మాసే మురిపము చెల్లువారే. కలలో పెన్నిధి గన్న పేదకు, కలలో పెన్నిధి గన్న పేదకు కల నిజమాయే నీవరానా. శివ మనోహరి సేవలు గొనవే దేవీ దీవెనలీవే. శివ మనోహరి సేవలు గొనవే. ఆలన పాలన చేసి మము అల్లారు తీరున చూసి, ఆలన పాలన చేసి మము అల్లారు తీరున చూసి, ఈ అనురాగమే ఈ పరవశమే, ఈ అనురాగమే ఈ పరవశమే శైలబాల స్థిరమై వరలా, శైలబాల స్థిరమై వరలా దేవీ దీవెనలీవే. శివ మనోహరి సేవలు గొనవే దేవీ దీవెనలీవే. శివ మనోహరి సేవలు గొనవే దేవీ దీవెనలీవే. గోవిందా.